అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీమతి ప్రభావతి నారాయణరావు గారు రచించిన వదిన మనసు కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా అను ఏడయింది ఇంకా అంటూ తట్టి లేపాడు వేణుగోపాల్ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచింది అనురాధ ఈ రోజు నుంచి మీ వదిన గారు ఉద్యోగానికి వెళ్ళబోతున్నారు ఇంకా ఇంటి బాధ్యత అంతా మీదే రాదమ్మగారు అన్నాడు పరిహాసంగా మొహం కడుక్కోవడానికి వెళుతూ వదనగారి కోసం చూసింది అనురాధ జయంతి అప్పుడే స్నానం చేసి వంటింట్లో ఏదో పని చేస్తోంది ఇంకా రోజులాగా తను వదిన మాట్లాడుకుంటూ కూర్చోవడానికి వీలుండదు ఉద్యోగం చేస్తే వదిన మారిపోతుందేమో ఆలోచిస్తూ మొహం కడుక్కోవడం పూర్తి చేసింది వంటింట్లోకి వచ్చిన అనుకి కాఫీ అందించింది జయంతి మాట్లాడకుండా అందుకుంది తొమ్మిది అయ్యేసరికి జయంతి వేణుగోపాల్ భోజనం చేసి ఇంట్లో నుంచి బయలుదేరారు జాగ్రత్తగా వెళ్ళిరమ్మా అంటూ సాగనంపింది అత్తగారు కామేశ్వరమ్మ వెళ్ళొస్తానను అంటూ బయటకు నడిచింది జయంతి రోజు అయితే వేణుగోపాల్ ఆఫీస్కి వెళ్ళగానే అను జయంతి కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ చెరొక పని చేసుకునేవారు వదిన సాయంత్రం గాని రాదు అప్పటిదాకా తను ఒక్కతే అమ్మ ఉందన్న మాటే కాని ఎక్కువగా మాట్లాడదు ఏదో చదువుకుంటూ కూర్చుంటుంది తొందరగా స్నానం చేయి భోజనం చేద్దాం అంది కామేశ్వరమ్మ ఆలోచనలన్నీ కట్టిపెట్టి స్నానం చేయడానికి వెళ్ళింది అను భోజనం చేస్తున్నంతసేపు వదిన గురించి ఆలోచనలే అన్నం కూడా సరిగా తినలేకపోయింది రోజు తను వదిన అమ్మ కలిసి చేసేవారు అమ్మ ఎక్కువగా మాట్లాడకపోయినా వదిన తను కబుర్లు చెప్పుకుంటూ గంటసేపు చేసేవారు మధ్యాహ్నం ఆదివారం పత్రిక చదివింది కాసేపు నిద్రపోయి లేచింది ఎలాగో సాయంత్రం అయింది జయంతి ఇంటికి వచ్చేసరికి ఐదైంది తొందరగా ముఖం కడుక్కొని రావదినా టిఫిన్ తిందాం అందాను ఇల్లు ఊడవడం పూర్తి చేస్తూ నవ్వుకుంటూ బాత్రూంలోకి నడిచింది జయంతి అప్పుడే వచ్చాడు వేణుగోపాల్ అతను కూడా ముఖం కడుక్కొని వచ్చేసరికి నలుగురికి టిఫిన్ ప్లేట్లలో పెట్టి తీసుకొచ్చింది అను టిఫిన్ తిని అందరికీ కాఫీ ఇచ్చి వంట మొదలుపెట్టింది జయంతి కూరలు తరిగింది అను వారం రోజులు గడిచాయి ఇది వరకున్నంత బాధ లేదు అనుకి కొద్దిగా అలవాటయింది జయంతి కాపురానికి వచ్చేసరికి అను తొమ్మిదో తరగతి పరీక్షలు రాసింది ఎంఏ చదివిన జయంతిని చూసి ఎటువంటి మనస్తత్వమో అనుకుంటూ చనువుగా మాట్లాడలేకపోయింది అను కానీ జయంతి చనువుగా మాట్లాడడం మొదలుపెట్టింది నేను అనుకున్నట్లు కాదు వదిన చాలా మంచిది అనుకుంది అను ఎలాగో టెన్త్ క్లాస్ పాస్ అయింది ఇంకా చదువుకోవాలని లేదు అంది అను జయంతి వేణుగోపాల్ అభ్యంతరం చెప్పలేదు అప్పుడే ఏదో ఉద్యోగానికి అప్లై చేసింది జయంతి మూడు నెలల్లో ఉద్యోగం వచ్చేసింది ఆ రోజు మధ్యాహ్నం కూర్చొని దిండు గలీబు మీద డిజైన్ కుడుతుంది అను గేటు చప్పుడుకి తలెత్తి చూసింది నవ్వుతూ లోపలికొచ్చింది ఆ అమ్మాయి నా పేరు రాజ్యం అండి మీ ఇంటి నుంచి మూడో ఇంట్లో ఉంటున్నాం కొత్తగా వచ్చాం ఏం తోచకి ఇలా వచ్చాను అంది తనని పరిచయం చేసుకుంటూ కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది అను రాజ్యం తనంత తను రావడం వింత అనిపించినా తన పేరు అది చెప్పి మామూలుగా మాట్లాడింది ఏమైనా పుస్తకాలుంటే ఇవ్వండి అని అడిగింది రాజ్యం రెండు పుస్తకాలు తెచ్చిచ్చింది అను రేపు మధ్యాహ్నం వస్తానండి అంటూ వెళ్ళిపోయింది రాజ్యం రోజు మధ్యాహ్నం వచ్చేది రాజ్యం అను రాజ్యం ఒకరినొకరు నువ్వు అని పిలుచుకునే చను ఏర్పడింది రాజ్యం స్నేహంతో అనుకి వదిన గారి గురించిన ఆలోచనలు పూర్తిగా తగ్గిపోయాయనే చెప్పాలి రాజ్యం వదిన గారు కూడా ఉద్యోగం చేస్తుందిట ఆవిడికి ఒక కొడుకు కూడా ఉన్నాట సాయంత్రం ఆవిడ వచ్చే వరకు ఆ అబ్బాయిని రాజ్యం వాళ్ళమ్మ చూస్తూ ఉండాలి రాజ్యం వాళ్ళ వదినా ఇంట్లో ఉన్నంతసేపు పని కూడా చేయదుట రాజ్యానికి ఆవిడంటే చాలా కోపం ఆవిడ రాజ్యానికి సాదా బట్టలు కొని ఆవిడ మంచి చీరలు కొనుక్కుంటుందిట సెలవు రోజున వాళ్ళ అన్నయ్య వదిన కలిసి సినిమాకి వెళతారుట రాజ్యాన్ని వాళ్ళమ్మని నాలుగు నెలలకు ఒకసారి సినిమాకి పంపిస్తారుట అన్నీ చెప్పి మీ వదినా అంతేనా అని అడిగింది ఒకసారి నవ్వి ఊరుకుందాను వదినలు అంతేలే అంది రాజ్యం మళ్ళీ మనం వదినలమైతే అంది నవ్వుతూ అను ఆ ప్రశ్నకి తెల్లబోయింది రాజ్యం అను నాలుగు దాటింది ఇల్లు ఊడ్చేయి వదిన వచ్చే వేళ అయింది అంది లోపలి నుంచి కామేశ్వరమ్మ గారు ఇంక నేను వెళతానను అంటూ వెళ్ళిపోయింది రాజ్యం తొందరగా కానీ అంటూ చీపురందించి టిఫిన్ చేయడానికి వెళ్ళింది తల్లి విసుక్కుంటూ చీపురు తీసుకొని ఇల్లు ఓడవడం మొదలుపెట్టింది అను ఇల్లు ఓడ్చడం అంటే చిరాకు అనుకి ఇదివరకు రెండు పూట్ల జయంతే ఊడిచేది ఈ మధ్య వేణు రాత్రి పొద్దుపోయి వస్తున్నాడు రాత్రి పూట జయంతి భర్త వచ్చిన తర్వాతే భోజనం చేస్తానండంతో అను కామేశ్వరమ్మ గారు భోంచేసి పడుకునేవారు జయంతి వేణు భోంచేసేసరికి పొద్దుపోయేది భోజనం తర్వాత వంటిళ్లు శుభ్రం చేసి పడుకునేసరికి మరింత పొద్దుపోయేది పొద్దున్నే లేవలేకపోయేది ఏడు దాటేది ఆ రోజు పెందరాళే మెలకు వచ్చింది అనూకి లేచి టైం చూస్తే ఆరైంది బాత్రూంలో అంట్లు తోముతోంది కామేశ్వరమ్మ ఇదివరకైతే వదిన ఆరింటికల్లా లేచి పాచి పంచేసి అంట్లు తోమేది తల్లి లేచి బాయిలర్ అంటించి కాఫీ తాగి స్నానం చేసి వంట మొదలుపెట్టేది ఈ మధ్య వదిన గారు ఆలస్యంగా లేవడంతో అన్ని పనులు కామేశ్వరమ్మే చేసుకోవడం మొదలుపెట్టింది మొహం కడుక్కురా అంటున్నా వినిపించుకోకుండా తోమిన అంట్లన్నీ కడిగి వంటింట్లో సర్ది వచ్చింది ఆ క్షణంలో తల్లిని చూస్తే జాలేసింది అనూకి రేపటి నుంచి నువ్వు లేచినప్పుడు నన్ను కూడా లేపమ్మా అంది తల్లితో ఇదివరకంటే వదిన ఉద్యోగంలో చేరకముందు పని మనిషిని పెట్టుకుందాం అనుకుంటే అంట్లు పాచి పనికి పదిహేను రూపాయలు అడిగింది బట్టలు ఉతకనంది సరేనని ఒప్పుకుంటే అది పనిచేసిన వారం రోజుల్లో రెండు వస్తువులు పోయాయి ఎవరి బట్టలు వాళ్ళు ఉతుక్కుంటున్నాం ఈ కాస్త పని చేసుకోలేమా పైగా దొంగతనాలు భరించలేం అంటూ పని మనిషిని మానిపించేసింది తల్లి బదినంటే రాజ్యం చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి మనం వాళ్ల మీద ఆధారపడ్డామనే వాళ్ళు అలా ప్రవర్తిస్తారు అంది రాజ్యం ఒకసారి నిజమే అనిపించింది అనుకి వాళ్ల మీద ఆధారపడకుండా తను చదువుకొని ఉద్యోగం చేసుకోవాలి కానీ తనకు చదువు మీద అట్టే శ్రద్ధ లేదు ఎలాగో మామూలు మార్కులతో టెన్త్ క్లాస్ పూర్తి చేసింది కాఫీ తాగేసి అలాగే ఆలోచిస్తూ కూర్చుంది అను ఏ పని చేయాలనిపించలేదు అప్పుడే లేచి ముఖం కడుక్కొచ్చింది జయంతి కాఫీ కలుపుకొని తాగింది గదులు ఊడ్చేసి అత్తగారికి కూరలు అవి అందించి భర్తను లేపి స్నానం చేసి వచ్చింది గబగబా టిఫిన్ తయారు చేసి రెండు ప్లేట్లలో సర్ది ఒక ప్లేట్ అనుకిచ్చింది వద్దు తినాలని లేదు అంది ముభావంగా ఎప్పుడు అలా అనదు అను వద్దు తినా అంటుంది గారంగా తిందు అంటూ నవ్వుతూ బలవంతం చేస్తుంది తాను ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు తిను కొద్దిగానే అంటూ మంచినీళ్లు కూడా అక్కడ పెట్టి వంటింట్లోకి వెళ్ళిపోయింది అనూలో మార్పు గమనించింది జయంతి అయినా ఏమీ తెలియనట్టుగా ఉండిపోయింది అమ్మా ఎందుకింత కష్టపడతావు అందరినీ సుఖపెడుతూ అంటూ విసుక్కునేది తల్లి మీద తప్పు ఏమిటా మాటలు అంటూ మందలించింది కామేశ్వరమ్మ ఆవిడికి మాటల్లో చెప్పలేకపోయినా మనసు నిండా ఉంది అభిమానం నీ కర్మ అని మనసులో అనుకుంది అను రాజ్యంతో స్నేహం పెరిగిన కొద్దీ జయంతితో మాట్లాడడం తగ్గించింది అను జయంతే పలకరిస్తే సమాధానం చెప్తుంది తనంతట తాను మాట్లాడడం మానేసింది రోజు రోజు కంటే పెందరాళై ఇంటికొచ్చాడు వేణు వస్తూనే అను అను అంటూ పిలిచాడు గట్టిగా డాబా మీద రాజ్యంతో కబుర్లు చెప్తున్న అను కిందికొచ్చింది అన్నగారి చేతిలో ప్యాకెట్ల వంక ఆశ్చర్యంగా చూస్తూ ఏమిటన్నయ్యా అంది వెనకనే వచ్చిన రాజ్యం ఇంక నేను వెళతానను అంటూ గబగబా వెళ్ళిపోయింది అక్కడే సోఫాలో కూర్చొని పత్రిక చదువుకుంటున్న తల్లి పక్కన కూర్చొని ప్యాకెట్లు విప్పాడు వేణు ఇది అనూకి ఇది జయకి ఇది నీకు అంటూ మూడు చీరలు తీసి అందించాడు రెండు ఫారెన్ జార్జెట్ చీరలు ఒకటి ఎరుపుదానికి తగిన జరీ బోర్డర్ అది అనూకి రెండవది తెలుపు ఎరుపు జరీ బార్డర్ అది జయంతికి తల్లికి వడల్పాటి జరీ అంచున్న తెల్ల చీర ఎలా ఉన్నాయి అని అడిగాడు వేణు చాలా బాగున్నాయి అన్నారు రెండు రోజుల క్రితం వాళ్ళ ఫ్రెండ్ అతను అలాంటి చీర కొన్నాట వాళ్ళ మిస్సెస్కి బార్డర్ కుట్టమనిచ్చాను తీసుకొద్దాం రాబోయ్ అని వేణును కూడా తీసుకెళ్లాట ఆ చీర చూడగానే తనకు కూడా కొనాలనిపించిందిట వెంటనే రెండు సెలెక్ట్ చేసి బార్డర్స్ కుట్టమనిచ్చాట ఒక్కొక్క చీర నూట ఇరవై దాకా అయింది అన్నాడు వేణు అమ్మ బాబోయ్ అనుకుంది అను మనసులో జయంతి ఇంటికి వస్తూనే తలనొప్పిగా ఉందంటూ పడుకుంది చీరలు తీసి చూపించాడు వేణు బాగానే ఉన్నాయి అని పక్కన పెట్టేసింది జయంతి జయంతి ముఖం చూసి చాలా సంతోషపడుతుందనుకున్న వేణు నిరుత్సాహపడ్డాడు ఆ రోజు రాత్రి నిద్రలో నుంచి లేచి మంచినీళ్లు తాగడానికి వంటింట్లోకి వెళుతున్న అను అన్నయ్య వదినల గది నుంచి వినిపిస్తున్న సంభాషణ విని ఆగిపోయింది అంతంత ఖరీదు పెట్టి ఎవరు కొనమన్నారు మిమ్మల్ని అంది జయంతి బాగున్నాయి కొనాలనిపించింది కొన్నాను అంతే అన్నాడు వేణు వెనక ముందు ఆలోచించక్కర్లేదా నాతో అంటే ఏం పోయింది నాన్న పరిస్థితులు బాగలేవట ఇచ్చేస్తాను ఏదైనా సర్ధమని రాశాడు ఇప్పుడేం చేయాలి ముందు చీరలు కొనేశారు అంది కొంచెం కోపంగా నీ జీతంలో నుంచి పంపు అన్నాడు వేణు నా జీతం వేరే దానికోసం దాంట్లో నుంచి ఒక్క పైసా తీయడానికి వీల్లేదు అంది జయంతి ఇంకేం మాట్లాడలేదు వేణు నెమ్మదిగా వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్లు తాగి వచ్చి తల్లి పక్కన పడుకుంది అను కానీ నిద్ర రాలేదు వదిన మాటలే గుర్తుకొచ్చాయి అంటే వదిన జీతమంతా బ్యాంకులో వేస్తుందన్నమాట తనకు చీరకోండడం ఇష్టం లేదన్నమాట కళ్ళనీళ్లు తిరిగాయి తన అనుమానం నిజమైంది వదిన పూర్తిగా మారిపోయింది ఆలోచనలతో తెల్లవారుజామున నిద్రపట్టింది అనుకి మర్నాడు రాజ్యం చెప్పగా తెలిసింది వాళ్ళొదిన కాంతం తన జీతమంతా బ్యాంకులో దాచిందిట అది పెట్టి తన పేర స్థలం కొనుక్కుంటుందిట ఆ మాట వినగానే జయంతి కూడా అలాంటి పనే చేస్తుందేమో అనిపించింది అనుకి తను కూడా చదువుకుంటే ఉద్యోగం చేసేది కానీ ఇప్పుడు ఏమనుకుని ఏం లాభం అనుకుంది అను ఏమిటి ఆలోచిస్తున్నావు అంది రాజ్యం ఏమీ లేదు ఈ వదిలందరూ ఇలా ఎందుకు తయారవుతారో అంది నిట్టూరుస్తూ గట్టిగా నవ్వి సరే కానీ సినిమాకి తీసుకెళ్ళరాదు మీ అన్నయ్య మంచివాడే అడిగితే ఏమీ అండు మా అన్నయ్య సరిగ్గా మాట్లాడ్ను కూడా మాట్లాడు తన క్యాంపులు తన గొడవ తందే అంది రాజ్యం ఉండు మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను అంటూ తల్లి పర్మిషన్ తీసుకొని పక్కింటి నుంచి ఫోన్ చేసింది అను దానికే వెళ్ళిరండి అడిగి డబ్బులు తీసుకెళ్ళు జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేశాడు వేణు ఆ రోజు మ్యాట్ని చూసొచ్చారు రాజ్యం అనురాధ ఆ తర్వాత అలా చాలాసార్లు వెళ్ళారు ఇద్దరు ఇది చూసి వదిన ఈర్షపడాలి అనుకునేది అను కానీ జయంతిలో అటువంటి భావం కనిపించక ఆశ్చర్యపడింది మందులు వాడుతున్న వదిన గారిని చూసి అలా ఉంటుందే వదిన అని అడిగింది తల్లిని ఆవిడ నవ్వుతూ అత్తవవుదుగాని త్వరలోనే అంది అర్థం చేసుకున్నాను ఏం మాట్లాడలేదు అలానే వెళ్ళి వస్తుంది జయంతి జయంతి ఉద్యోగంలో చేరి సంవత్సరం దాటింది ఆరు నెలలు నిండాయి మనిషి ఇదివరకటి కన్నా అందంగా కనిపిస్తోంది అంతకు ముందులాగానే అనుకోకుండా అన్నయ్య వదుల సంభాషణ వింది అను ఇదిగో రేపు ఉద్యోగానికి రాజీనామా పంపిస్తున్నాను అంది జయంతి ఆశ్చర్యంగా ఏ అన్నాడు వేణు నేననుకున్నది పూర్తయింది ఇదిగో బ్యాంక్ అకౌంటు నాలుగు వేలు అన్నాడు వేణు ఎందుకో తెలుసా అంది నవ్వుతూ జయంతి నీ అంతటి నువ్వు చెప్పాలి కానీ నేను అడగను అదే నాకిష్టం అన్నాడు వేణు అందుకనే నేనే చెప్తున్నాను వినండి అను ఒక్కతే మీకు చెల్లెలు పెళ్లి చేయాలా పెళ్లికి కావాలంటే కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా సంసారానికి సరిపడా సామాన్తోనైనా పంపించాలా అంటే పదివేలు కావాలి ఏ వయసులో అది జరిగితే బాగుంటుంది అనుకి వచ్చే సంవత్సరం పెళ్లి చేస్తే బాగుంటుంది అను నాకు లాంటిది తన నన్ను ఏ విధంగా అనుకున్నా నాలో మార్పు రాదు నా బాధ్యత నేను నెరవేర్చాలనుకున్నాను అను పెళ్లి ఖర్చులకి కొంతైనా నేను సంపాదిస్తే బాగుంటుందని ఉద్యోగంలో చేరాను మీకు నెలకు ఆరు వందలు వస్తున్న ఖర్చులకు పోను నాలుగు సంవత్సరాల నుంచి దాచిన దాన్ని కలిపితే మనం ముఖ్యంగా నేను అనుకున్నట్లు అను పెళ్ళి ఘనంగా చేయొచ్చు అంది జయంతి ఆశ్చర్యపోయాడు వేణు సరే కానీ రేపటినుంచి వరుడు కోసం వెతకండి అబ్బాయి గారు అంది చిలిపిగా నిజంగా నేనెంత అదృష్టవంతుణ్ణి అన్నాడు జయంతిని దగ్గరకు తీసుకుంటూ కాదు నేనే అదృష్టవంతురాల్ని మీలాంటి భర్త తల్లిలాంటి అత్తగారు చెల్లెల్లాంటి ఆడపడుచు ఎవరికి మాత్రం దొరుకుతారు అంది తృప్తిగా వేణు గుండెల మీద తల అంచి అంతవరకు విన్నాను ఇంకా నిలబడలేనట్లు వెళ్ళి పక్క మీద వాలిపోయింది చి తనెంత అసహ్యంగా ఆలోచించింది వదిన మనసు ఎంత తీయంది అసలు ఎలా ఆలోచించగలిగింది వదిన్ని క్షమించమని అడగాలి కన్నీళ్లతో తలగడ తడిపేసింది మర్నాడు ఉదయం అను జ్వరంతో లేవలేకపోయింది జయంతే అనుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది మందులు తీసుకొచ్చింది ఆ మూడు రోజులు అను మంచం పక్కనే పడుకుంది జయంతి మందులన్నీ ఇచ్చింది మూడో రోజు కొద్దిగా జ్వరం తగ్గింది మంచం మీద తన పక్కనే కూర్చున్న జయంతిని చూసి వదినా నన్ను క్షమించవు అని అడిగింది అను చి మనలో మనకు క్షమాపణలేంటి అంది జయంతి లేదు దినా నిన్న అపార్థం చేసుకొని పిచ్చి పిచ్చిగా ఆలోచించాను అంది అను అది సహజం నిన్నెప్పుడు నేను ప్రేమిస్తాను ఏమనుకున్నా మనసులో ఉన్న మమత ఎక్కడికి పోతుంది సర్దుకుపోవాలి అంటూ ఆప్యాయంగా కన్నీళ్లు తుడిచింది జయంతి మర్నాడు ఉదయం జ్వరం పూర్తిగా తగ్గిపోయింది అనూకి తర్వాత కొత్త చీరలు కట్టుకొని తన కాళ్లకు నమస్కరిస్తున్న కూతుర్ని కోడల్ని చూసి తృప్తిగా నిట్టూర్చింది ఆవిడ ఎప్పటికీ ఇలాగే ఉండాలి కలిసి అంటూ దీవించింది ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన శ్రీమతి ప్రభావతి నారాయణరావు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి